Praise the lord. మీరందరూ బాగున్నారా? బైబిల్ గ్రంథాన్ని ప్రతిదినం చదువుతున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి దినము ధ్యానం చేస్తున్నారా? బైబిల్ నాలెడ్జ్ అనే ఈ కార్యక్రమంలో మేము అడిగే ప్రశ్నలకి సరైన సమాధానాలు చెప్తున్నందుకు మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఇంకా ఎక్కువగా బైబిల్లోని విషయాలను మీరు తెలుసుకోవాలని మేము ఆశిస్తున్నాం. కనుక ఈ బైబిల్ నాలెడ్జ్ అనే ఈ కార్యక్రమంలో మేము అడిగే ప్రశ్నలకి సరైన సమాధానాలు చెప్పటానికి ప్రయత్నం చేయండి. ప్రతిదినము బైబిల్ గ్రంథాన్ని చదవండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయండి. ఆ విధంగా దేవునిలో మీరు బలపడాలని మేము ఆశిస్తున్నాం. ప్రభు నామమున ఇందులో పాల్గొనుచున్నటువంటి మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. గత వారం బైబిల్ నాలెడ్జ్లో అడిగిన ఏడవ ప్రశ్నకు జవాబు బెత్షెబా. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనం. ఈ వారం బైబిల్ నాలెడ్జ్లో ఎనిమిదవ ప్రశ్న, నోవాహు మొత్తం ఎన్ని దినములు బ్రతికి మృతి నొందెను? బైబిల్ రెఫరెన్స్తో సమాధానం చెప్పగలరు. దేవునికి తమ జీవితాలను సమర్పించుకొని గొప్ప పరిచర్యలు చేసినటువంటి మిషనరీలు పండిత రమాబాయి, జాన్ నాక్స్ల జీవిత చరిత్రలు ఈ ఛానల్లో కలవు. వాటిని చూసి మీరు కూడా విశ్వాసంలో బలపడతారని ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.